Shri మహాగణాధిపతయే నమః. శ్రీమాత్రే నమః. Machiraju Bhakti ప్రేక్షకులందరికీ నమస్కారం. subrahmanya sashti రోజు సుబ్రహ్మణ్య స్వామిని ఎలా పూజించాలో, సుబ్రహ్మణ్య స్వామికి ఎలాంటి ద్రవ్యాలతో అభిషేకం చేస్తే అద్భుత ఫలితాలు కలుగుతాయో, subrahmanya sashti రోజు జపించుకోవాల్సిన మంత్రం ఏంటో, సుబ్రహ్మణ్య స్వామికి సమర్పించాల్సిన నైవేద్యాలు ఏంటో ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. మార్గశిర మాసంలో శుక్లపక్షంలో వచ్చే షష్ఠి తిథిని subrahmanya sashti అనే పేరుతో పిలుస్తారు. ఈ subrahmanya sashti సుబ్రహ్మణ్యేశ్వర స్వామి జన్మదినం. ఆ రోజు subrahmanya sashti రోజు ఎవరైతే సుబ్రహ్మణ్య స్వామిని ప్రత్యేకంగా పూజిస్తారో వాళ్ళు రాహుకేతు దోషాలు, కాలసర్ప దోషాలు, కుజ దోషాలు వీటన్నిటి నుంచి బయటపడచ్చు. అప్పుల బాధల నుంచి బయటపడటానికి కూడా subrahmanya sashti రోజు చేసే subramanya swamy pooja విశేషంగా సహకరిస్తుంది. సొంతింటి కల సాకారం చేసుకోవటానికి, అప్పుల సమస్యల నుంచి బయటపడటానికి, ఆస్తి వ్యవహారాల్లో ఉన్న ఇబ్బందులు పోగొట్టుకోవటానికి, రాహుకేతు దోషాలు, నాగదోషాలు, కాలసర్పదోషాలు, కుజదోషాలు వీటన్నిటి నుంచి బయటపడటానికి subrahmanya sashti రోజు సుబ్రహ్మణ్య స్వామిని ఎలా పూజించాలంటే, మీ గృహంలో పూజా మందిరంలో ఒక పీట ఏర్పాటు చేసి ఆ పీటకు పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టి ఆ పీట మీద ఒక ఎరుపు రంగు వస్త్రాన్ని ఉంచండి. ఆ ఎరుపు రంగు వస్త్రం మీద 6 ముఖాలతో ఉన్నటువంటి సుబ్రహ్మణ్యేశ్వర స్వామి చిత్రపటం ఉంచండి. అయితే 6 ముఖాలతో ఉన్న సుబ్రహ్మణ్య స్వామి చిత్రపటం లేకపోతే సుబ్రహ్మణ్య స్వామి వేల్ అనే ఆయుధాన్ని ధరించి ఉంటాడు. ఆ వేల్ అనే ఆయుధాన్ని ధరించి ఉన్నటువంటి చిత్రపటాన్నైనా ఏర్పాటు చేసుకోండి. లేదా సుబ్రహ్మణ్య స్వామి ఏ రూపంలో ఉన్న చిత్రపటాన్నైనా సరే ఏర్పాటు చేసుకుని ఆ చిత్రపటానికి గంధం బొట్లు, కుంకుమ బొట్లు అలంకరించండి. సుబ్రహ్మణ్య స్వామి చిత్రపటం దగ్గర వెండి ప్రమిదలో నువ్వు నూనె పోసి 6 ఒత్తులు విడిగా వేసి దీపం పెట్టాలి. ఎందుకంటే సుబ్రహ్మణ్య స్వామికి 6 ముఖాలు ఉంటాయి కాబట్టి ఆయన 6 ముఖాలకు సంకేతంగా 6 ఒత్తులు విడిగా వేసి దీపం వెలిగించుకోవచ్చు. లేదా నవగ్రహాలలో కుజుడికి సుబ్రహ్మణ్య స్వామి అధిష్టాన దైవం కాబట్టి, కుజుడికి 9 అనే అంకె ఇష్టం కాబట్టి కుజుడికి అధిష్టాన దైవమైన సుబ్రహ్మణ్య స్వామి అనుగ్రహం కోసం 9 ఒత్తులు వేసైనా సరే దీపాన్ని వెలిగించుకోవచ్చు. ఆయన 6 ముఖాలకు సంకేతంగా 6 ఒత్తులు కానీ, కుజుడికి అధిష్టాన దైవం కాబట్టి దానికి సంకేతంగా 9 ఒత్తులు కానీ విడిగా వేసి దీపం పెట్టాలి. ఆ తర్వాత సుబ్రహ్మణ్య స్వామికి ఇష్టమైన పూలు ఎర్ర మందార పూలు. ఎర్ర మందార పూలు సుబ్రహ్మణ్యేశ్వర స్వామి చిత్రపటం దగ్గర నుంచి నమస్కారం చేసుకోవాలి. ఎర్ర మందార పూలతో లేదా ఎర్ర గులాబీ పూలతో లేదా కుంకుమ కలిపిన అక్షింతలతో సుబ్రహ్మణ్య స్వామి చిత్రపటానికి ఫోటోకి పూజ చేస్తూ సుబ్రహ్మణ్య స్వామి 108 నామాలు చదువుకోవాలి. అయితే 108 నామాలు చదువుకోలేని వాళ్ళు ఓం సాం శరవణ భవ ఈ ఒక్క మంత్రం చదువుకుంటే 108 నామాలు చదివిన ఫలితం కలుగుతుంది. శత్రువులు ఎక్కువగా ఉన్నవాళ్ళు మాత్రం ఓం స్కందాయ నమః అనే నామం చదువుకుంటూ పూజ చేసుకోండి.
ఆత్మవిశ్వాసం, సెల్ఫ్ కాన్ఫిడెన్స్ కావాలనుకున్న వాళ్ళు మాత్రం ఓం గుహాయ నమః అనే మంత్రం చదువుకుంటూ పూజ చేయండి. లైఫ్లో ఉన్నత స్థాయి టాప్ పొజిషన్కి వెళ్ళాలనుకున్న వాళ్ళు మాత్రం ఓం పింగళాయ నమః అనే నామం చదువుకుంటూ పూజ చేయండి. అన్ని ప్రయోజనాలు కలగాలంటే మాత్రం ఓం సాం శరవణ భవ ఈ నామం, ఈ మంత్రం చదువుకుంటూ పూజ చేయండి. అలాగే సుబ్రహ్మణ్య స్వామిని పూజించేటప్పుడు ఎర్ర మందార పూలతో కానీ, ఎర్ర గులాబీ పూలతో కానీ, కుంకుమ కలిపిన అక్షంతలతో కానీ పూజ చేస్తూ ఈ మంత్రం చదువుకోవాలి. మంత్రం 108 లేదా 54 లేదా 21 సార్లు మీ వీలును బట్టి చదివి కర్పూర హారతి ఇచ్చి సుబ్రహ్మణ్య స్వామికి వడపప్పు, పానకము, కందిపప్పుతో తయారు చేయబడిన పదార్థాలు నైవేద్యంగా పెట్టాలి. ఇవన్నీ నైవేద్యం పెట్టలేని వాళ్ళు దానిమ్మ పండు గింజలైనా నైవేద్యంగా సమర్పించవచ్చు. దాన్ని ప్రసాదంగా స్వీకరించి అందరికీ పంచిపెట్టాలి. ఇలా ఇంట్లో సుబ్రహ్మణ్య స్వామి పూజ చేయాలి. అలాగే సుబ్రహ్మణ్య స్వామి విగ్రహం ఉన్నవాళ్ళు ఆ విగ్రహానికి ఇంట్లో అభిషేకం చేసుకోవచ్చు, లేదా దేవాలయానికి వెళ్ళి దేవాలయంలో సుబ్రహ్మణ్య స్వామికి అభిషేకం చేయించుకుంటే చాలా మంచిది. subramanya sashti రోజు సుబ్రహ్మణ్య స్వామికి ఆవు పాలతో అభిషేకం చేయించుకుంటే సర్వ సంపదలు కలుగుతాయి. ఆవు పెరుగుతో సుబ్రహ్మణ్య స్వామికి అభిషేకం చేయించుకుంటే అనారోగ్య సమస్యలన్నీ తొలగిపోతాయి. తేనెతో సుబ్రహ్మణ్య స్వామికి అభిషేకం చేయించుకుంటే కళారంగంలో సక్సెస్ సాధిస్తారు. సినిమా, టీవీ రంగాల్లో అవకాశాలు తొందరగా వస్తాయి. ఆవు నెయ్యితో అభిషేకం చేయించుకుంటే అన్ని రకాలైనటువంటి ఆకస్మిక సమస్యలు తొలగిపోతాయి. పంచదార కలిపిన నీళ్లతో అభిషేకం చేయించుకుంటే సమస్త కష్టాలు తొలగిపోతాయి. అప్పులు ఎక్కువగా ఉన్నవాళ్ళు, ఒక అప్పు తర్వాత ఇంకొక అప్పు చేయాల్సిన పరిస్థితి ఉన్నవాళ్ళు బియ్యపిండితో అభిషేకం చేయించుకోండి. సుబ్రహ్మణ్య స్వామికి బియ్యపిండితో అభిషేకం చేస్తే అప్పులన్నీ తీరిపోతాయి. అలాగే ఎవరైనా సరే అందం కావాలంటే, సౌందర్యం కావాలంటే కుంకుమ పువ్వు కలిపిన నీటితో సుబ్రహ్మణ్య స్వామికి అభిషేకం చేయాలి. లేత కొబ్బరి బొండా నీళ్లతో అభిషేకం చేస్తే సమస్త సంపదలు కలుగుతాయి. గరికపోచలు కలిపి నీళ్లతో అభిషేకం చేస్తే పోగొట్టుకున్న ధనకనక వస్తువాహన ప్రాప్తిని సిద్ధింపజేసుకోవచ్చు. ఇలా ఒక్కొక్క ద్రవ్యంతో subramanya sashti రోజు అభిషేకం చేస్తే ఒక్కొక్క రకమైన ప్రయోజనం చేకూరుతుంది. అలాగే దేవాలయంలో అభిషేకం చేయించుకోలేని వాళ్ళు, ఇంట్లో విగ్రహం లేని వాళ్ళు, మీ ఇంట్లో సుబ్రహ్మణ్య స్వామి ఫోటో ఉంటే ఆ ఫోటోలో సుబ్రహ్మణ్యేశ్వర స్వామి పాదాల దగ్గర మీ జాతక చక్రాన్ని ఉంచి ఎర్రపూలతో పూజ చేసుకోండి. మీ జాతక చక్రంలో ఎంత పెద్ద దోషాలున్నా సరే ఆ దోషాలన్నీ తొలగింపజేసుకోవచ్చు. సుబ్రహ్మణ్య స్వామి అనుగ్రహానికి పాత్రలు కావచ్చు. అలాగే రెల్లుగడ్డి అని ఉంటుంది. ఆ రెల్లుగడ్డిని సుబ్రహ్మణ్య షష్ఠి రోజు తెచ్చి మీ ఇంట్లో కుండీలో మట్టి పోసి ఆ మట్టిలో ఏర్పాటు చేసుకుంటే భయంకరమైన కుజదోషాలు తొలగిపోతాయి. ఎందుకంటే సుబ్రహ్మణ్య స్వామి రెల్లుగడ్డి పొదల్లో నుంచి పుట్టాడని మనకి స్కాంద పురాణంలో ఉంది. అందుకే రెల్లుగడ్డి అని దొరుకుతుంది. ఆ రెల్లుగడ్డిని subramanya sashti రోజు కుండీలో మట్టి పోసి అందులో ఏర్పాటు చేసి రెల్లుగడ్డిని పెంచినట్లయితే subramanya sashti నుంచి భయంకరమైన కుజదోషాలు తొలగిపోయి వివాహ దాంపత్య సమస్యల నుంచి సులభంగా బయటపడవచ్చు.
అలాగే subramanya sashti రోజు సుబ్రహ్మణ్య అష్టకం కానీ, సుబ్రహ్మణ్య కరావలంబ స్తోత్రం కానీ, సుబ్రహ్మణ్య భుజంగ స్తోత్రం కానీ, ఈ మూడింట్లో ఏ స్తోత్రమైనా చదవటము లేదా వినటం చేస్తే సంపూర్ణంగా సుబ్రహ్మణ్య స్వామి అనుగ్రహం కలుగుతుంది. కాలసర్పదోషాలు తొలగిపోతాయి, రాహుకేతు దోషాలు తొలగిపోతాయి, కుజ దోషం నుంచి సులభంగా బయటపడవచ్చు. ఇలా subramanya sashti రోజు సుబ్రహ్మణ్య స్వామిని పూజించి విశేషమైన శుభ ఫలితాలను ప్రతి ఒక్కరూ కూడా సిద్ధింపజేసుకోండి. పండుగల సందర్భంగా ఎలాంటి విధి విధానాలు ఆచరిస్తే సమస్త శుభాలు సిద్ధింపజేసుకోవచ్చో తెలుసుకోవాలనుకుంటున్నారా? జ్యోతిష శాస్త్రపరంగా ఆసక్తికరమైనటువంటి విశేషాంశాల గురించి తెలుసుకోవాలనుకుంటున్నారా? జీవితంలో ఎదురయ్యే అన్ని రకాలైన సమస్యలకి చక్కటి పరిష్కార మార్గాల కోసం ఎదురు చూస్తున్నారా? ఎప్పటికప్పుడు మీ సమస్యలన్నీ పోగొట్టుకోవటానికి పండుగల సందర్భంగా ఎలాంటి విధి విధానాలు ఆచరిస్తే సంపూర్ణంగా దేవతా అనుగ్రహం పొందవచ్చో తెలుసుకోవాలనుకుంటే మా machiraju bhakti channel తప్పకుండా చూడండి. మా వీడియోస్ మీకు నచ్చినట్లయితే మా ఛానల్ని లైక్ చేయండి, కామెంట్ చేయండి, మా ఛానల్ వీడియోస్ 10 మంది మిత్రులకు షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనున్న బెల్ సింబల్ నొక్కటం మాత్రం మర్చిపోకండి. సర్వే జనాః సుఖినో భవంతు. స్వస్తి.